యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ అసలు ఎక్కడి నుండి వచ్చారు మీరు ఏ ఊరు మీది మాది గుంటూరు అండి గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా గుంటూరు జిల్లాలోనే అండి ఉండేది పెళ్ళైందమ్మా మీకు పెళ్ళైందండి ఎంతమంది పిల్లలు ఒక బాబు అండి పెద్దోడేనా వన్ ఇయర్ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎందుకు వచ్చింది మా హస్బెండ్ వాళ్ళే అండి ఆయనే వెళ్ళమని చెప్తాడా నాకు టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు మ్యారేజ్ చేశారు ఇంట్లో వాళ్ళు సొంత రిలేటివ్స్ వాళ్ళు మ్యారేజ్ చేసిన తర్వాత తను బయటికి వెళ్ళేవాడు ప్యాక్ ఆట ఆడడానికి ఇలా చిల్లర చిల్లర ఆటలు ఆడడానికి బయటికి వెళ్ళిపోయేవాడు డబ్బులన్నీ వేస్ట్ చేసేవాడు బయటికి వెళ్ళి తర్వాతకి మా అత్తయ్య వాళ్ళకి నేను చెప్పాను ఇలా బయటికి వెళ్ళి సరే డబ్బులన్నీ కాజేస్తున్నాడు అది ఇదని చెప్తే వాళ్ళు పట్టించుకోలేదు సరిగ్గా వాళ్ళు వాళ్ళ కొడుకున్న చెప్పేవాళ్ళు కాదు ఆయనే వెనకొచ్చేవాళ్ళు వదిలేసేవాళ్ళు వదిలేసారు కొడుకుని తర్వాతకి తనకి బయట నుంచి అప్పులు తెచ్చుకున్నాడు బాగా నాకు కూడా తెలీదు ఆ అప్పులు తెచ్చినట్టు కూడా తెలియదు అప్పులు ఎలా పడుతున్నాయి అండి ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడో కూడా తెలియదు అసలు తెలీదు అప్పులు తెచ్చుకునేవాడు ఇంటికి వచ్చేసేవాళ్ళు అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చేసి గొడవ ఆడేవాళ్ళు ఓకే గొడవాడి ఇంటికో నన్ను అడిగేవాళ్ళు వాళ్ళు ఇలా మీ భర్త అప్పులు చేశాడు అది ఇదంటే నేనే క్వశ్చన్ చేస్తే నన్ను కొట్టేవాడు కొట్టేవాడు కొట్టిన తర్వాత కొన్ని రోజులకి డబ్బులన్నీ అయిపోయాయి అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ కొట్టడం స్టార్ట్ మీరు నార్మల్గా ఈ అప్పుల గురించి అడిగిన తర్వాత ఈ అప్పుల గురించి తను ఇది ఇలా ఆటలాడుతున్నాడు ఇలా డబ్బులు వేస్ట్ చేస్తున్నాడు అని తెలిసిన తర్వాత నేను నన్ను కొట్టడం స్టార్ట్ చేశాడు పెళ్ళయిన మంత్స్కి జరిగింది అది మిమ్మల్ని కొట్టడం ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత తెలిసింది నాకు ఇలా ప్యాకెట్ పిచ్చి ఉంది తెలిసింది ఎక్కువ దుబారే సోల్డ్ డబ్బులో బాగా వేస్ట్ ఖర్చులు బాగా పెట్టేవాడు ఆయనకి ఎవరైనా ఉన్నారా బయట లేదండి తనుష అలాంటి అలాంటి ఏం లేవండి మరి ఆయనంత దిగొన్నప్పుడు మీరు ఎందుకు దిగారు ఇలాంటి వాళ్ళకి ఇలా నాకు డబ్బులు అవసరం ఉంది నేను తన మాట వర్క్స్ కన్నాను నన్ను నేనే అన్నాను నా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అప్పటికి మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి నేను అడిగిచ్చానండి ఒక త్రీ ఫోర్ లాక్స్ అట్లా అడిగిచ్చాను కావాలంటే అడిగిచ్చిన తర్వాత కూడా మళ్ళీ నన్ను ఫోర్స్ చేస్తున్నాడు ఇంకా అడుగు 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 అని అమ్మ వాళ్ళని నేను ఎక్కడి వరకు అడిగాలి ఎక్కడికైనా వెళ్ళి తెచ్చి ఇవ్వాలా నన్ను అడిగాను అడిగితే తెచ్చివ్వు తప్పే ఉంది అని కొట్టేవాడు నేను ఎక్కడికైనా వెళ్ళి పక్కొని తెచ్చి ఇవ్వాలా అని అడిగాను మీరే అన్నారు నేనే అన్నాను తెచ్చివ్వు అంత తెచ్చివు ఏమైంది అని అన్నాడు మాట వరుస కన్నానండి పేరెంట్స్ వాళ్ళని అడగమన్నారు అడగమంటే నేను మళ్ళీ మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా నేను ఒక్కగానే ఒక కూతుర్ని వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి నేను ఎంతవరకు వాళ్ళకి భారం అవ్వాలి చెప్పండి సార్ ఒకసారి వాళ్ళని నేను అడగదలుచుకోలేదు నేను అడగను ఇంకా అని చెప్తే కొట్టేవాడు రోజు నువ్వు అడగకుండా డబ్బులు కావాలి డబ్బులు కావాలంటే నేను ఎవరి దగ్గరికైనా వెళ్ళి తేవాలా అని నేను ఇంక చేశాను చెప్పాను తనకి అడిగాను అడిగితే వెళ్ళి తీసుకొచ్చి ఇవ్వు తప్పే ఉందని అన్నాడు ఇంకా నచ్చకపోవడం మీరు ప్రయత్నించలేదా మళ్ళీ ఆహా లేదండి తన వెతికి ఇట్లా వాళ్ళ అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళని తనే చెప్పేవాడు ఇంటికి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు వచ్చేవాళ్ళు ఇలా చేయించేవాడు ఓకే బెర్రాలు కూడా ఆయన చూసేవాడు పెళ్ళికి ముందు ఇలాంటి ఏం తెలియదు మీకు ఆయన తెలియదు అండి మాకు మేన అవుతాడు అంటే ఇంకా ఎవరైనా ఈ చుట్టాలకు తెలిసినా కానీ అదే వంద అబద్ధాలు ఆడ ఒక పెళ్లి చేయమంటారు కదా అలానే చేశారు తెలిసినా కానీ ఎవరు చెప్పలేదు మాకు మీరు అసలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేశారా ఎంత రిలేటివ్ అయినా చిన్న ఏజ్ లో పెళ్లి చేశారు కదా అంతా మాకు తెలియదు తల్లిదండ్రులు చెప్పారు నేను చేసుకున్నాను పెళ్లి చేయాలి కాబట్టి చేశారు అంతే అంతే ఆయన ఇలాంటి అంటే ఇంకా ఎంక్వైరీ ఏం చేశారు మనకైతే తెలియదు అండి మీ మేనబావే కదా మీ మేనబావ అంటే మంచోళ్ళే అని చెప్పారు అప్పుడు మరి ఎవరైనా ఒకవేళ ఒకవేళ సంబంధం మాట్లాడుకోవాలనుకున్నా గానీ మంచి వాళ్ళు అని చెప్తారు కానీ చెడ్డోడు అది చెప్పారు కదండి చదువుకోలేదండి ఫార్మర్ వాళ్ళ డాడీ పొలాలు వాళ్ళు అదే వర్క్ ఓకే వాళ్ళకి మీ ఆయన వాళ్ళు ఉన్నారండి వాళ్ళ తమ్ముడు ఉన్నాడు అక్క ఉంటారు వాళ్ళక్క వాళ్ళు అంటే వాళ్ళకి మీకు ఆ అంత బానే ఉందండి మరియు అంటే మీరు మీ ఆడబిడ్డ వాళ్ళకి చెప్పే ప్రయత్నం అలాంటివి లేదండి వాళ్ళు అంటే వచ్చిన వన్ డే ఉండే వెళ్ళిపోతారు అంతే వచ్చిన వాళ్ళకి ఇంకా మళ్ళీ ఇలాంటి మాటలు చెప్పేందుకు కష్టపెట్టడం చెప్పారు ఎంతవరకు చదువుకున్నారు నేను ఇంటర్వ్యూ చదువుకున్నాను ఈ వెబ్ దిగడం కంటే ముందుగా మీ ఫ్యామిలీ అంతా మాట్లాడించి మీ ఆడబిడ్డని మీ మరిదిని మీ అత్తగారిని మీ అమ్మ వాళ్ళని వీళ్ళందరూ కూర్చోపెట్టి ఒకసారి మాట్లాడొచ్చి ఫైనల్ గా చూద్దాం అని అనిపించలేదు మీకు అవునండి మేము మా ఊర్లో పెళ్లి చేసిన పెద్దలు ఉంటారు కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళామండి నేను అంటే ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పకుండా మామూలు కొడుతున్నాడు తిడుతున్నాడు అని చెప్పాను నేను ఆ ఇది ఇలా ఇలా అని చెప్పకుండా కొడుతున్నాడు తిడుతున్నాడు వాళ్ళు అడగలేదు మరి ఎందుకు కొడుతున్నాడు ఏంటని ఫ్యామిలీలో ఇలా మా పేరెంట్స్ దగ్గర తెచ్చాను ఆయన ఇంకా సరిపోక ఇంకా తెమ్మని కొడుతున్నాడు అని చెప్పాను కానీ ఇలా చెప్పుకుంటే పరుగు పోయేది పోతుంది కదా కావాలా పరుగు కావాలా సంసారం కావాలండి వ్యభిచారం కోసం ఇటు సంసారం వదిలేశారు మీరు మెంటల్గా పీస్ ఉందా ఉందా మీకు అంటే లేదనే చెప్పాలి సార్ మరి ఏం సాధించావు నువ్వు నా కొడుకు కోసం నేను అంతే మీ ఫ్యామిలీతో మాట్లాడి కన్విన్స్ చేసి ఆ తీగ తక్కువ ఉంటే ఇవాళ నువ్వు మీ ఫ్యామిలీతో హ్యాపీగా లీడ్ చేసేదానివి కదా అది ఎందుకు ఆలోచించలేదు నువ్వు అలా చేయడానికి ఆడపిల్ల ఇష్టపడదు కానీ నేను చేశానంటే తన హ్యాపీనెస్ కోసం నా సంవత్సరం పోతుందనే కదా నేను తన కోసం అలా చేసింది అయినా కానీ నాకు వ్యాల్యూ లేకుండా కొట్టి తిట్టి మళ్ళీ పెద్ద మనుషులు చెప్పిన తర్వాత కూడా నన్ను అలా చే అలానే చేశాడు కదా ఇంకా నేను సహించుకోలేకపోయాను సార్ ఉండలేకపోయాను అక్కడ నాకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి ఆయనతో అనేవి ఏమైనా ఉన్నాయా చెప్పగలవా ఏం లేవు సార్ కష్టాలు చెప్పమంటే వంద చెప్తా ఇష్టంగా ఒక రోజు కూడా బతకలేదేమో మరి ఆ పెళ్ళి పెళ్లి ముందు చెప్పపోయారు ఇంట్లో ఆ ఏజ్ లో నాకు తెలియలేదు ఏ టైమ్ లో పెళ్లి మీ పెళ్లి అయింది నాకు ఏజ్ సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు ఇంకా మీకు అప్పుడు కనీసం జనరల్ నాలెడ్జ్ కూడా తెలియదు మరి పదహారు ఏళ్ళకే మ్యారేజ్ ఏంటి చిన్నపిల్ల అది దానికి ఎందుకు ఈ టైంలో మ్యారేజ్ అయినా ఎవరు చెప్పలేదా అంటే ఇంకా ఒక్కగానే ఒక కూతుర్ని కదా ఇంకా మా డాడీ చెల్లి కొడుకు ఇచ్చుకుంటే నా కళ్ళ ముందు ఉంటుంది వాళ్ళు నాకు చెప్పినట్టు వింటారన్న ఆ ఉద్దేశంతో చేసాడు మన దగ్గరలో ఉంటది ఉంటది ఉండొచ్చు అని కానీ కట్ చేస్తే ఇలా అయింది మీరు హైదరాబాద్ లో హ్యాపీగా ఉండగలరా ఉండగలను సార్ దేంతో ఉండగలరు డబ్బు ఉంటేనే ఉండగలను ఎందుకు డబ్బు మీద అంత ఇది పడింది అక్కడ అదే డబ్బుని మీ ఆయన అవజేశాడు ఇప్పుడు మీరు అదే డబ్బు సంపాదించాలి అది నా కొడుకు కోసం సార్ ఇప్పుడు నా కొడుకుకి నేను అన్ని చేయాలి నా భర్త లగ్గకుండా నా కొడుకుని చదివించుకోవాలి అని ఒక ఆలోచన మీ భర్త చేయమన్నాడు కదా అది అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే ఆ ట్రిగర్ పాయింట్ ఏంటి బయట ఎవరైనా చెప్తే బయటకు పంపించేవాడు ఇంకా ఇంట్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చింటే చెప్పేవాడు మీరు బయటకి వెళ్ళేవరా వాళ్ళే వచ్చి బయటికి పంపించేవాడు ఎక్కువ శాతం ఎక్కువ బయటకే ఎందుకంటే ఇంట్లో అయితే మళ్ళీ ఎవరైనా వస్తే సడన్ గా ఒకవేళ అలా మా అత్తయ్య వాళ్ళు వచ్చినా కానీ ఫ్రెండ్స్ అని తినే కవర్ చేసేసేవాడు ఫ్రెండ్ మా ఫ్రెండ్ అని మీ బెడ్రూమ్ లోనే జరిగేది అది అంటే ఎక్కడైతే మీ భర్త మీరు మీరు కలిసారో సేమ్ అదే అక్కడే వేరే కొన్నిసారి కొన్ని రోజులు ఏడ్చానండి నిద్ర లేని రాత్రులు కూడా చాలా ఏడ్చాను ఇలాంటి జీవితం ఏంటి నాకు అని ఏడ్చాను పక్కన పెట్టుకోవాల్సిన టైంలో అది చేయాల్సిన పని కాదని తెలిసినా చేశానంటే